అమ్మవారు రేణుక ఎల్లమ్మ పుట్టల పుట్టింది భూలోక మాత, గమలలో పుట్టింది గాంభీర రేణుక ఎల్లమ్మ. అమ్మ కాతల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ దేవి. అమ్మవారు పెళ్లి మీద ప్రేమ లగ్గన బుద్ధులు రేణుక ఎల్లమ్మ ఎండుకొండ పదవాలు రేణుక ఎల్లమ్మ.
కాదు కోరెంగా
అలలల అమ్మవారు రేణుక ఎండుకొండ పదవి కట్టినప్పుడైనా ఏ దేవుడు ఏ రాజుగారు ఏ యోగి తెలియనప్పుడైనా ఏ వాళ్ళ దేవతలు రాజా చింతకథలు చూస్తూ ఉండంగా ఎల్లమ్మ కంటే పద్మావతి ఎల్లమ్మ కంటే పద్మావతి ఎవరు గెలుస్తారు ఎవరు లగ్గం ఆడతారా అని అందరి దేవతల పరిశీలన చూస్తూ ఉండంగానే ఇక్కడికి వచ్చాడు భారత గడ్డ ముందు సాధుల సన్నాద జమదగ్ని రాజు ఆ దేవి భూదేవి దండ మనసులో శుభ తలుచుకున్న వాడయ్యండి. ఆ చెంగుమని గరస్తమైన నడవేలు కొట్టి జేగడ్డ కొట్టిన వాడయ్యండు. పన్నెండు తల బాదుకు పంచకోటి లింగాలు పూజ కట్టిన వాడయ్యండి. ఆ అమ్మవారి ఎల్లమ్మ సమాధి దిగి వచ్చిన మునిరాజు మెడలు పూల వరమేసినప్పుడు ఆ ఎల్లమ్మ మెడలు మునిరాజు వేసిన మునిరాజు మెడలు ఎల్లమ్మ వేసినప్పుడైనా పెయ్యల్ల బండారు వచ్చి పెళ్లి కుమారి పెయ్యల పెళ్లి కూతురు చేసినప్పుడు అప్పుడు రేణుక ఎల్లమ్మ శివదేవ దేవత ఉన్నది. ఆ రేణుక ఎల్లమ్మ దేవదంగ ఏమి అంట ఉన్నది. నాయన సంగమయ్య నా లగ్గన మందు పుట్ట దగ్గర పోదాలు దేవా సంగమయ్య భూమి భూలోకన
దేవి సరస్వతి కామన్ భార్య వరకాంతి ఇంద్రభారతి దేవి ధర్మరాజు భార్య శ్యామలాదేవి దేవతలుగా అందరికన్నా పెద్ద ముత్తైద పార్వతి చేరవచ్చి
ఆ
రేణుక ఎల్లమ్మ మాగన మాసం మంగళవారం లగ్గం పెట్టుకున్నదమ్మా.
సకలాడు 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 అను
మాసం మంగళవారం అందుకు ఆడు మాగన మాసం మంగళవారం రోజు రేణుక ఎల్లమ్మ లగ్గం పెట్టుకున్నందుకైనా దేవతలు దగ్గర
ఆ
మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మనైనా నా లగ్గమైన ముందున పుట్ట పుట్ట పోతాను అమ్మవారి వీర వీరని వీర కొడుకుల మీద పెట్టుకొని
కళ్ళు తగ్గపోయావు. ఆ
సొన్న జంపుల కనుక డబ్బుల మీద కారి కొమ్ములు తల్లి వారు వెళ్ళినది.
రామ రామ రామ
అమ్మవారు లోకమాత రేణుకెల్లమ్మ
మన వారే లోకల మాత రేణుకెల్లమ్మ.
వీరని వీర కొడుకుల మీద పెట్టుకొని అది చల్లకడ చూసుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
రామ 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 రామ
తల్లి వేరు చేరినది రేణుకెల్లమ్మ.
ఒప్పు ఫోన్
తల్లి మేలు ఎల్లినాది రేణుకెల్లమ్మ.
అడుగు దగ్గర పోతాదమ్మో రామ రామ.
ఈ అడిగి దగ్గర పోతారమ్మా రామ రామ.
కోర పుట్ట పుట్ట చేర వచ్చింది అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
రామ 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 రామ.
పుట్ట పుట్ట చేర వచ్చి అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
ఐదు కోవులు ఏడు కోవులు వడగొట్టింది రేణుక ఎల్లమ్మని.
ఏ
వడగొట్టి అమ్మవారు రేణుక ఎల్లమ్మ
ఆ
కాక పుట్టసాని చేసింది చల్లక ఇంకో దమ్మారు సాగలు పోసినాది. దమ్మారు సాగలు పోసి అమ్మవారు రేణుక ఎల్లమ్మ పుట్ట సాధన చేసుకొని తెలుపు నాకు డెబ్బై ఉన్నాడు ముగ్గురు కొట్టి
ఆ
माइक्रोस्कोप देखता नहीं गाना तो देखता
అమ్మవారు రేణుక ఎల్లమ్మ. మరి ఏనూరు వాళ్ళు ఏడు వాళ్ళు పది లక్షల పమ్మల వాళ్ళు అమ్మవారు ఏడుకుంటూ ఉన్నారమ్మా.
लिपस्टिक ना गाने लिपस्टिक ना तो कट करता नहीं माइक्रोस्कोप में घाले नो दे तो दिखा
ఎల్లమ్మ
పుట్ట పుట్టారు ఎల్లో ఎల్లమ్మ, ఇక నీ పుట్ట తేరుకోనా ఎల్లమ్మ,
ఎల్లో ఎల్లమ్మ తల్లి నీ పుట్టది ఓరా ఎల్లమ్మ
నీ పుట్ట తేరుకోనా ఎల్లమ్మ, ఇక పూల బోనాలు అక్కడ అందరూ అక్కడ
అరే నీ పుట్ట తిరిగోరా ఎల్లమ్మ తల్లి ఊరమోరాల మాత ఎల్లమ్మ
పాటు ఎల్లమ్మ, ఇక నిలిచినామని మన కింద ఎల్లమ్మ.
అమ్మ వచ్చిన వరద వారు ఎల్లమ్మ తల్లి నిలిసినావ నిమ్మల కింద ఎల్లమ్మ.
అమ్మవారి ఎన్నికల ప్రకారంగా వలుకుతుంటేనే బుట్టలున్న యుగమాదిన అమ్మవారు భూలోకమాత.
ఆ అమ్మవారి పుట్టలో భూలోకమాతనైనా ఆ పుట్టలో భూలోకమాత చోళవారు విన్నప్పుడు ఎవరో నా సాటి భక్తులు వచ్చిందని ఏడుకుంటారు ఎదుర్కొంటారని చెప్పైనా ఆ భూలోక మాత ఏం మనసులో అనుకుంటున్నప్పుడైనా అరే పడలవాడ దుక్కింది అమ్మల వారేమి, ఆ పడలవాడ దుక్కింది అమ్మల వారేమి, ఎవరో నా సాటి భక్తులు వచ్చిందని ఏడుకుంటూ ఎదుర్కొని చెప్పి అమ్మవారు ఎల్ల భూలోక మాత కార్యల పుట్ట పక్కన పడి దిగి బయట దుక్కినాది. ఆ నెమిలి ఆటలు ఆడబట్టనే అమ్మల వారేమి కుమారా, ఆ నెమిలి ఆటలు ఆడబట్టనే అమ్మల వారేమి, నెమిలి ఆటలు ఆడుకుంటే అమ్మవారు భూలోక మాత బిడ్డ రేణుకెళ్ళ కళ్ళవారు చూసినాదే. అయ్యో దాయి దాయి బిడ్డరే, ఆ దాయి దాయి బిడ్డరా, దాయిగల్లా ఎల్లమ్మరా, కొట్టేటి ఎండల్లరే అమ్మ పెట్టటి గాలుల్లరా, ఎందుకంటా వచ్చినావు ఎందుకంటా వచ్చినావు ఆ నా బిడ్డ ఎల్లమ్మరా.
ఎందుకంటా వచ్చినావు, ఎందుకంటా వచ్చినావు?
ఎప్పుడైతే వేడుకుంటూ ఉన్నదో బిడ్డారేనికెళ్ళమ్మ కొట్టేడు అంటే అలా పెట్టేది కాదు, ఎందుకంటే వచ్చిన అడగసాగింది అమ్మవారు భూదేవతనైనా.
ఆ ఆ
అమ్మ నాకు పాలు వాడు కలగలేదు, పగవాడు ఇత్రుడు శత్రుడు దుండు సుమని వాడు కలగలేదమ్మా.
ఆ
నేనుగా చెడుదూరు పట్టమైన గౌతులు గౌతులు భార్య హాలుదేవి హాలుదేవి కనుకొడుకు నీలాపని పాలాపని గంగనామని గౌతులు అందరికన్నా పెద్దవాడు జమదగ్ని
ఆ
నేను కట్టే స్వయంలో తెలుస్తుంది కాబట్టి
ఓ
ఆదర మాసం మంగళవారం రోజు నా లగ్గబుద్ధి కాబట్టి ఒక వాతడి పుట్టలకి ఏడు విడుదల పుట్ట బంగారు వంట పోయి పట్టుగడ్డలు వేసుకొని పట్టుగడ్డలు లగ్గ మారుతాను.
ఆ
నీ వద్దీకొచ్చినా
ఆ నీ వద్ద వచ్చిన బిడ్డ రేణుకమ్మ,
వచ్చినా అమ్మ భూదేవి,
అమ్మ నీ వద్ద వచ్చిన అమ్మ భూదేవి.
అమ్మ భూదేవత నీ వద్దకు వచ్చినప్పటికీ అమ్మవారు రేణుకమ్మ.
ఆ రామ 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 నా బిడ్డ రేణుక దయగల బిడ్డ రెల్లమ్మ, ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, బిడ్డ రేణుక ఎల్లమ్మ, నువ్వుల బట్ట నూరేళ్ళ గంట పసుపు బట్ట పదేళ్ళ గంట బిడ్డ రేణుక ఎల్లమ్మ, నాకేం నెరవేరుతున్న బిడ్డ రేణుక.
అమ్మవారు భూదేవత మాత్రం నాకేమి నేరు అడగసాగిందమ్మా.
ఆ
అమ్మ భూదేవత నీకు ఊరికంగోడు వాళ్ళు ఓరంచు గోగలు చక్కడు కుడుకలు సన్న ప్రభులు ఏడు బొమ్మల పోతలు తీసుకొచ్చి కట్టముకుండను కావు పిల్లలు తీసుకొచ్చి
ఆ
ఏడు బొమ్మల పోతులు తీసుకొచ్చి నీకు బొట్టు బొట్టు ముందర పెడుతూ నా బొట్టు వెనుకమంటరా, నీ బొట్టు ముందర పెడతామనని అమ్మా
ఆ ఆ
అని అమ్మవారు రేణుక ఎల్లమ్మ కన్నా అక్షంతలు పట్టుకొని రేణుక ఎల్లమ్మ నేను పుట్టగా కళ్యాణం చేసిపోతని.
అసవడి అమ్మవారు భూలో మా దగ్గర మలిగినప్పుడైనా బిడ్డ ఎల్లమ్మ నా బొట్టు ముందుగా నీ బొట్టు వెనక వరకు బిడ్డ రేణుక ఎల్లమ్మ ముందుగా తన కళ్యాణం చేసి నీ కళ్యాణం తర్వాత చేసిన బిడ్డ రేణుక ఎల్లమ్మ. సరే బిడ్డ నువ్వు పెట్టినంత చాలు తిన్నంత చాలు బిడ్డ రేణుక ఎల్లమ్మ, చాలా సంతోషం బిడ్డ రేణుక భూలో మొదలిగినప్పుడైనా. అరే కళ్యాణమో దేవ కళ్యాణమా దేవాలయ తల కళ్యాణం అంత బిడ్డ. ఆ కళ్యాణమో దేవ కళ్యాణమా దేవాలయ తల కళ్యాణం జాడిక పిల్లలు కళ్యాణమో దేవ కళ్యాణమా ఆరుగుట అయ్యేల కళ్యాణమా, అరే ఆరుగుట అయ్యేల కళ్యాణమా వందలింగాల కళ్యాణమా, ఇవాళ ఏ పొద్దు కళ్యాణమా ఎవరో ఇంటిలో కళ్యాణమా ఇంటి పేరు ఆ ఇవాళ ఏ పొద్దు కళ్యాణమా ధరాదు వర్ణల కళ్యాణమా, అయ్యా ధరాదు వర్ణల కళ్యాణమే ఎల్లా ముర్రాదు కళ్యాణమా, అమ్మా ఎల్లా ముర్రాదు కళ్యాణమా ఏడు సత్తలై కళ్యాణమా, అరే కళ్యాణమో దేవ కళ్యాణమా అమ్మోరు ముత్యాలమ్మ కళ్యాణమా, ముత్యాలమ్మ కళ్యాణమా దేవాల దేవతల కళ్యాణమా, స్వామి ఆరుగురు అయ్యరా ఇవాళ ఈ పొద్దు ధరాదు వర్ణల రేణుక ఎల్లమ్మ జమదగ మునిరాజు అయ్యల వీరయ్య అక్కరో మాకాలి తదే వలకం తారావర సుతంతలకం సూర్యాబలం దేవతాభ్యో నారాయణ సర్వమంత్ర సర్వే దేవతాభ్యో.